అయితే మాటలు పెద్ద పెద్ద ఉండడం ఇష్టం లేదు. ఫ్రెండ్లీగా ఉందామంటే ఫ్రెండ్లీగా ఉందాం. I want be friendly. Who is ready to be friends, please come on live. నాకు ఇదైతే నచ్చేసిందండి. మీకు మీరేమంటారు? నాకు ఇది నచ్చింది. షో ఆఫ్ కాదు, ప్రౌడ్ కాదు, ఏది కాదు, నచ్చింది అంతే. ఇదిగో శివయ్య. వీటికి ఏమైనా వర్క్ ఉంటే చెప్పండి, మీకు ఏమైనా తెలిస్తే. డ్రాయింగ్స్ చేసి ఇవ్వడము, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్, ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటాయి కదండి. మీకు ఏమైనా తెలిస్తే మెసేజ్ చేయండి. ఈ వీడియో కాకపోయినా వేరే వీడియోస్కి వస్తాయి కదా, అక్కడైనా మెసేజ్ చేయండి, పర్లేదు. ఇదే లాస్ట్ చేశాను. ముందర రోజుకొకటి చేసేదాన్ని. లైక్ ఎలా 1 మంత్ అయినట్టుంది ఆపేసి. ఇది మొన్న గురు పూర్ణిమకని చేశాను. ఎందుకో ఒక ఇంట్రెస్ట్ వచ్చేసింది. మళ్ళీ వేరే వాటి మీద ఇంట్రెస్ట్ వస్తుంది. ఉలెన్ క్రాఫ్ట్ కొన్ని రోజులు చేశాను. ఇది ఒకటి పేపర్ క్రాఫ్ట్ చేశాను. ఇది మా వాడికి ఇమ్మంటే ఇవ్వలేదు స్కూల్లో. హలో హలో హలో, ఎవరైనా ఉన్నారా?
Hi hi hi, hello hello hello. నాకు సింగింగ్ ఇంట్రెస్ట్, కానీ గొంతు బాగోదు. ఏం చేయాలని చెప్పండి. గొంతు అంటే కొంచెం రఫ్. కొన్ని సాంగ్స్కి స్మూత్ అయిపోతుంది, కొన్ని సెట్ అవుతాయి, కొన్ని సెట్ కావు. ఎవరు పాడిన వాళ్ళకి తెలుస్తుంది కదా. ఏదో అలా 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 మనల్ని మనం బిజీ ఉంచుకోవడానికి అన్నిట్లోకి చేపెడుతూ ఉంటాం. నా వరకే, పక్క వాళ్ళ మ్యాటర్స్లో కాదు, నా వరకే. Hello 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 hello.